శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకసారి గరుడ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చాడు. గరుడ శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు, ప్రభు, మీరు మనుషులు పుట్టినప్పటి నుండి మరణించే వరకు జరిగే ప్రతి అవస్థ గురించి కూడా నాకు చెప్పారు. మనుషులు మరణించిన తర్వాత చేసే క్రియలను గురించి కూడా మీరు నాకు వివరంగా చెప్పారు. కానీ నా మనసులో ఒక సంకోచం ఉంది. దానిని నివారణ మీరే చెయ్యగలరు. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు, నీ మనసులో ఏవైతే సంకోచాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా నిస్సంకోచంగా నన్ను అడుగు. నీ మనసులో ప్రశ్నలకు సమాధానం చెప్పడము నా కర్తవ్యము. అప్పుడు గరుడ చెప్తున్నాడు, నా మనుషులో ఈ విషయం తెలుసుకోవాలి అనే జిజ్ఞాస ఉంది. మనుషులు ఏ పనులను నిర్వస్త్రంగా చెయ్యకూడదు. నిర్వస్త్రంగా ఏ పనులను చెయ్యడం వలన మనుషులకు ఎటువంటి పాపం తగులుతుంది? దాని వెనకాల ఉన్న కారణం ఏమిటి అని అడిగేసరికి శ్రీకృష్ణ పరమాత్ముడు, గరుడా, నువ్వు ఈరోజు చాలా ఉత్తమమైన ప్రశ్నలను అడిగావు. ఈ ప్రశ్నలు సమస్త మానవజాతి యొక్క కళ్యాణం కోసము చాలా ఉత్తమమైనవి. మనుషులు ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగా స్నానం చెయ్యకూడదు, భోజనము చెయ్యకూడదు, నిద్రించకూడదు. ఈ మూడు పనులను చెయ్యడం వలన మనుషుల యొక్క జీవితంపై అశుభ పరిణామాలు అనేవి పడతాయి. నేను ఈ ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పే ముందు ఒక బ్రాహ్మణుని యొక్క పురాణ ఇతిహాసాన్ని నీకు వినిపిస్తాను. ఈ కథ ద్వారా నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా నీకు సమాధానం లభిస్తుంది. అందువలన నువ్వు ఈ కథను ధ్యాస పెట్టి విను. ఈ కథను విన్నంత మాత్రాన మనుషుల యొక్క సమస్త పాపాలు కూడా నశించిపోతాయి. గరుడ చెప్తూ ఉన్నాడు, మీ నోటి నుండి ఆ కథ వినడమే నా అదృష్టము. దయచేసి నాకు కథను చెప్పండి. నేను ధ్యాస పెట్టి ఆ కథను వింటాను. మూడు లోకాలలో కూడా ప్రచారం చేస్తాను అని చెప్పేసరికి శ్రీకృష్ణ పరమాత్ముడు కథను చెప్పడం ప్రారంభించారు. ప్రాచీన కాలంలో మధ్య దేశంలో అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరంలో దేవశర్మ అనే పేరు కలిగిన ఒక విద్వాంసుడైన బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. తను సమస్త శాస్త్రాలను కూడా అధ్యయనం చేశాడు. నాలుగు వేదాలను చదివాడు. తను ప్రతిరోజు కూడా భగవద్గీతను చదువుకుంటూ ఉండేవాడు. తను శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు. ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువుని పూజించేవాడు. ఒకరోజు దేవశర్మ తీర్థయాత్రలకు వెళదామని అనుకున్నాడు. తీర్థయాత్రల కోసము ఇంటి నుండి బయలుదేరాడు.
తను కూడా భోజనం తయారు చేసుకోవడం కోసము కొన్ని బియ్యాన్ని తీసుకుని వెళ్ళాడు. దేవశర్మ దట్టమైన అడవిలో నుండి తీర్థయాత్రల కోసము ప్రయాణం చేస్తూ ఉన్నాడు. చాలాసేపు నడిచిన తర్వాత తను అడవిలో ఒక జలాశయం వరకు వెళ్ళాడు. ఆ జలాశయము చాలా స్వచ్ఛంగా ఉంది. దాని చుట్టూ పచ్చని మొక్కలతో నిండి ఉంది. తను ఆ జలాశయంలో నీటిని తాగి తను అక్కడే భోజనం చేసి విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నాడు. తను అగ్ని వెలిగించడం కోసము పుల్లలను వెతుకుతూ ఉన్నాడు. అప్పుడు తనకి ఆ జలాశయం దగ్గర ఒక విచిత్రమైన దృశ్యం కనిపించింది. ఆ జలాశయానికి దగ్గరలో ఉన్న మొక్కలు అన్నీ కూడా చాలా పచ్చదనంతో ఉన్నాయి. కానీ రెండు వృక్షాలు మాత్రము ఎండిపోయి ఉన్నాయి. వాటికి ఒక్క ఆకు కూడా లేదు. అవి మరణించాయి. ఆ వృక్షాలను చూసి దేవశర్మ ఆశ్చర్యపోయాడు. దేవశర్మ అనుకుంటున్నాడు, ఇదంతా చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఈ అడవిలో ప్రతి మొక్క కూడా పచ్చదనంతో ఆహ్లాదంగా ఉంది. కానీ ఈ రెండు మొక్కలు మొత్తము ఎండిపోయాయి. మొక్కలకు ఎటువంటి చిగుర్లు, ఆకులు ఏమీ లేవు. అసలు ఏ కారణంగా ఈ మొక్కలు ఇలా అయిపోయాయి? ఆ విషయాన్ని ఆలోచిస్తూనే తన మనసులో మాత్రము ప్రసన్నంగా ఉన్నాడు. ఎందుకంటే తను అనుకుంటున్నాడు, ఇంక నేను మంట వెలిగించడానికి ఎండిపోయిన కట్టెలను వెతకవలసిన అవసరం లేదు. కట్టెలన్నీ సిద్ధంగానే ఉన్నాయి అని చెప్పి దేవశర్మ ఆ ఎండిపోయిన వృక్షాల దగ్గరకు వెళ్ళి వాటి కొమ్మలను విరుస్తూ ఉన్నాడు. ఆ కొమ్మలను విరుస్తూ ఉంటే ఒక గొంతు వినిపించింది. ఓ బ్రాహ్మణుడా, ఆగు ఆగు, నువ్వు ఏం చేస్తున్నావు? ఆ గొంతు విని దేవశర్మ ఆశ్చర్యపోయాడు. అటూ ఇటూ చూస్తూ ఉన్నాడు. దేవశర్మ అడుగుతున్నాడు, ఎవరు ఎవరు పిలుస్తున్నారు? ఇక్కడ నాకు ఎవ్వరూ కనిపించడం లేదు. ఇక్కడ ఒకవేళ ఎవరైనా ఉన్నట్లయితే నా ఎదురుగా వచ్చి మాట్లాడండి అని అడిగేసరికి ఇంతలో మళ్ళీ గొంతు వినిపించింది. బ్రాహ్మణ దేవత, మేము నీ ముందే ఉన్నాము. మీరే మమ్మల్ని చూడలేకపోతున్నారు. అప్పుడు దేవశర్మ అడుగుతున్నాడు, నువ్వు ఎవరు? నా ఎదురుగా ఎక్కడ నుంచుని ఉన్నారు? నాకు ఏమీ కనిపించడం లేదు. మళ్ళీ ఆ గొంతు వినిపిస్తుంది, నువ్వు ఏ వృక్షం యొక్క కొమ్మలనైతే విరుస్తూ ఉన్నావో నేను ఆ వృక్షాన్నే మాట్లాడుతున్నాను. నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు అని అనేసరికి దేవశర్మ కంగారు పడతాడు. అప్పుడు తన దృష్టి ఆ ఎండిపోయిన వృక్షాలపై పడింది. ఆ వృక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. ఆ విచిత్రమైన సంఘటనను చూసి దేవశర్మ చాలా ఆశ్చర్యపోతూ, చాలా విచిత్రమైన విషయము, ఈ చనిపోయిన వృక్షాలు మనిషిలాగా మాట్లాడుతున్నాయి. ఇది చాలా విచిత్రమైన లీల. అప్పుడు దేవశర్మ ఆ వృక్షాలను అడుగుతున్నాడు, మీరు ఎవరు? మీరు ఎలా మనుషులలాగా మాట్లాడగలుగుతున్నారు? మీకు ఈ వృక్షాల యొక్క శరీరం ఎలా లభించింది? మీ పక్కనే ఇంత పెద్ద జలాశయం ఉన్నప్పటికీ కూడా అసలు మీరు ఎందుకు ఎండిపోయారు? మిగిలిన వృక్షాలు అన్నీ కూడా చాలా పచ్చదనంగా ఉన్నాయి. అసలు ఇది ఎలా సంభవము? అప్పుడు ఆ వృక్షాలు అంటున్నాయి, దేవశర్మ, మా ఈ దుర్దశకు కారణము మేమే. మేము చేసిన కర్మలు, మేము పూర్వజన్మలో ఏ అయితే పాపాలు చేశామో దాని యొక్క ఫలితాలు ఇప్పుడు అనుభవిస్తున్నాము. అప్పుడు దేవశర్మ అంటున్నాడు, దయచేసి మీ పూర్వజన్మ వృత్తాంతాన్ని మాకు చెప్పమని అడిగాడు. ఆ వృక్షాలు దేవశర్మతో, ఓ బ్రాహ్మణ దేవత, మేము ఇప్పుడు మా పూర్వజన్మ యొక్క వృత్తాంతాన్ని నీకు వినిపిస్తాము. పూర్వకాలంలో నేను ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడిని, ఈమె నా భార్య ధనవతి. మేము ఇద్దరము కూడా కాంచీపురంలో నివాసం ఉండేవాళ్లము. నేను చాలా క్రోధ స్వభావం కలిగిన వాడిని. నేను జనాలకు డబ్బులను వడ్డీలకు ఇచ్చి డబ్బు సంపాదించేవాడిని. నా భార్య కూడా చాలా క్రూరత్వం కలిగినది, దుష్ట స్వభావం కలిగినది. తను ఎప్పుడూ కూడా మా గుమ్మంలోనికి వచ్చిన అతిథులకు గౌరవాన్ని ఇవ్వలేదు. నేను ఎప్పుడూ కూడా ఎటువంటి దాన ధర్మాలను కూడా చెయ్యలేదు. ఎప్పుడూ కూడా దీనులను పేదవాళ్లను సతాయిస్తూనే ఉన్నాము. అప్పుడు మాకు సంతానం కలగలేదు. మేము సంతానం పొందడం కోసము భోగ విలాసాలను చేశాము. మేము నిర్వస్త్రంగానే స్నానం చేశాము, నిర్వస్త్రంగానే నిద్రించాము. చాలా సంవత్సరాల పాటు భోగ విలాసాలు చేసిన తర్వాత కూడా మాకు సంతానం కలగలేదు. నేను ఎప్పుడూ కూడా మా పూర్వీకుల కోసము శ్రాద్ధాలు పెట్టలేదు, తర్పణాలు వదలలేదు. వారి కోసం ఎప్పుడూ కూడా ఎటువంటి దాన ధర్మాలు కూడా చెయ్యలేదు. ఆ కారణంగా మా పూర్వీకులు అందరూ కూడా నాపై కోపంగా ఉన్నారు. నా మనసు ఎప్పుడూ కూడా కామవాసనతోనే ఉండేది. మా భార్యాభర్తలు ఇద్దరము ఉదయము రాత్రి భోగ విలాసాలు చేసేవాళ్లము. నిర్వస్త్రంగానే స్నానం చేయడము, నిర్వస్త్రంగానే భోజనం చేయడము, నిర్వస్త్రంగానే నిద్రించడము. దానివలన సమస్త దేవీదేవతలు పితృదేవతలు కూడా మాపై కోపాన్ని చూపించారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మేము పుత్రప్రాప్తి కలగాలి అనే కోరికతో తీర్థయాత్రల కోసము ఇంటి నుండి బయలుదేరాము. దారిలో ఒక నది ఒడ్డున మేము నిర్వస్త్రంగానే శారీరక సంబంధాన్ని పెట్టుకున్నాము. దౌర్భాగ్యం కారణంగా నిర్వస్త్రంగానే మేము అదే నదిలో మునిగిపోయి చనిపోయాము. మృత్యువు తర్వాత మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి యమధర్మరాజు యొక్క ఇద్దరు దూతలు ప్రత్యక్షమయ్యారు. ఆ దూతలు మమ్మల్ని తీసుకుని యమధర్మరాజు దగ్గరకు వెళ్లారు. యమపురిలో ఆ దృశ్యాలు చాలా భయంకరంగా ఉన్నాయి. యమధర్మరాజు తన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గర చిత్రగుప్తుడు కూర్చుని ఉన్నాడు. ఆయన యమపురికి వచ్చిన జనాల యొక్క లెక్కలు చూస్తూ ఉన్నాడు. నా సమయం వచ్చింది. యమదూతలు నన్ను యమధర్మరాజు ఎదురుగా నిలబెట్టారు. అప్పుడు చిత్రగుప్తుడు చెప్తున్నాడు, యమధర్మరాజా, ఈ బ్రాహ్మణుడు తన జీవితంలో ఎప్పుడూ ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చెయ్యలేదు. తన పూర్వీకులను ఎప్పుడూ కూడా అనాదరణ చేశాడు. తను ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగానే స్నానం చేశాడు, భోజనం చేశాడు, నిద్రించాడు. అందువలన తను కేవలము నరకానికి వెళ్ళడానికి మాత్రమే హక్కుదారుడు. చిత్రగుప్తుడు చెప్పిన లెక్కలు అన్నీ విని యమధర్మరాజు అంటున్నాడు, ఓ దుష్టుడా, నువ్వు ఎప్పుడూ కూడా ఒక్క పుణ్య కార్యక్రమం కూడా చెయ్యలేదు. నువ్వు ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగానే స్నానం చేశావు. నువ్వు వరుణ దేవుడిని అవమానించావు. నిర్వస్త్రంగా నిద్రించి పూర్వీకులను అవమానించావు. నిర్వస్త్రంగా భోజనాన్ని చేసి అన్నాన్ని అవమానించావు. అందువల్లనే నువ్వు నరకంలోనే ఉంటావు. యమధర్మరాజు యమదూతలకు ఆజ్ఞాపించి నన్ను నరకంలో పడేశారు. నా తరువాత నా భార్యను తీసుకుని వచ్చి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. అప్పుడు చిత్రగుప్తుడు అంటున్నాడు, యమధర్మరాజా, ఈమె కూడా ఈమె భర్తలాగే ఎప్పుడూ ఒక్క పుణ్య కార్యక్రమం కూడా చెయ్యలేదు. ఈమె కూడా నిర్వస్త్రంగా స్నానం చేసింది, భోజనం చేసింది, నిద్రించింది. ఈమె సమస్త దేవీ దేవతలను పితృదేవతలను అవమానించింది. అందువలన ఈమె కూడా నరకానికే వెళ్ళాలి. ఆ విధంగా యమధర్మరాజు మా పాప కర్మలను చూసి మా ఇద్దరిని నరకంలోనే పడేశారు. నరకంలో శిక్షలను అనుభవించిన తర్వాత మాకు ఈ మొక్కలుగా జన్మ లభించింది. మేము ఎదిగే కొలది మా ఆకులన్నీ కూడా రాలిపోయాయి. నిర్వస్త్రంగా ఆ కార్యక్రమాలు చేసిన కారణంగా ఈ జన్మలో వృక్షాలుగా జన్మించి మా వృక్ష రూపంలో ఉన్న శరీరాలు కూడా నగ్నంగా మారిపోయాయి. మేము కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. స్వామి, మీరు దయచేసి ఈ కష్టాల నుండి మేము ముక్తిని పొందడానికి ఏదో ఒక ఉపాయాన్ని చూడండి అని అడిగేసరికి వాళ్ళు ఇద్దరూ చెప్పిన మాటలు విని దేవశర్మకు వాళ్ళ ఇద్దరి మీద కూడా దయా జాలి కలిగింది. దేవశర్మ అక్కడే కూర్చుని శ్రీ మహావిష్ణువుని ప్రార్థించడం ప్రారంభించాడు. వృక్ష రూపంలో ఉన్న ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు భార్య గురించి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవశర్మ అంటున్నాడు, నేను భగవద్గీత చదవడం వలన నాకు లభించిన పుణ్యాన్ని ఈ బ్రాహ్మణ దంపతులకు దానం చేస్తున్నాను. దయచేసి వీరిద్దరికీ మీరు ముక్తిని ప్రసాదించండి. దేవశర్మ ఆ మాటలు చెప్పగానే వాళ్ళు ఇద్దరూ కూడా వేర్లతో సహా నేల మీద పడిపోయారు. ఆ వృక్షాల నుండి బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుని భార్య ప్రత్యక్షమయ్యారు. ఇంతలో అక్కడికి దేవదూతలు దివ్య విమానంలో వచ్చి వాళ్ళ ఇద్దరినీ కూడా అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ విధంగా భగవద్గీత చదివిన పుణ్యాన్ని మూట కట్టుకోవడం వలన ఆ బ్రాహ్మణుడు, బ్రాహ్మణుని భార్యకు కూడా మోక్ష ప్రాప్తి కలిగింది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, గరుడా, ఎప్పుడూ కూడా మనుషులు నిర్వస్త్రంగా స్నానము, భోజనము, శయనించడము చెయ్యకూడదు. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన జలానికి దేవుడు అయిన వరుణుణ్ణి అవమానించినట్లు అవుతుంది. నిర్వస్త్రంగా భోజనం చేయడం వలన అన్నానికి దేవత అయిన అన్నపూర్ణాదేవిని అవమానించినట్లు అవుతుంది. నిర్వస్త్రంగా నిద్రించినట్లయితే పితృదేవతలకు కోపం వస్తుంది, పితృశాపాలు తగులుతాయి. అందువలనే మనుషులు నిర్వస్త్రంగా ఈ మూడు పనులను ఎప్పుడూ చెయ్యకూడదు. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గరుడకు మహత్వపూర్ణమైన జ్ఞానాన్ని ఇచ్చారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.